ఈరోజు మన వీడియోలో ఏపీఎస్ఎస్సి 2025 10వ తరగతి పరీక్షా ఫలితాల గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ముందుగా మనకి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఏపీఎస్ఎస్సి రిజల్టు ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 11 గంటలకి రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఫలితాలు ఒకరోజు ముందు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఫలితాలు రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా సరే అందరికంటే ముందుగా ఫలితాలను ఎలా చెక్ చేసుకోవాలి, ఫలితాలను చెక్ చేసుకోవడానికి మనకి అందుబాటులో ఉన్నటువంటి వెబ్సైట్స్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనం ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనకి ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫలితాలు ఏప్రిల్ 23 తారీఖు ఉదయం 11 గంటలకి రిలీజ్ కాబోతుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ ఫలితాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి bsc.ap.government.in, ఇది మనకి అఫీషియల్ వెబ్సైటు. ఫలితాలని చెక్ చేసుకోవడం కోసము ఇక్కడ దిగువ తెలిపినటువంటి రెండు వెబ్సైట్స్ bsc.ap.government.in కానీ results.bsc.ap.government.in కానీ లింక్ మీద క్లిక్ చేసి ఓపెన్ అయిన తర్వాత దాంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే రిజల్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. లేదా ఎస్ఎంఎస్ రూపంలో రిజల్ట్ తెలుసుకోవాలి అనుకుంటే ఎస్ఎస్సి అని చెప్పేసి టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి 55352కి మెసేజ్ సెండ్ చేయడం ద్వారా కూడా మీ రిజల్ట్ అనేది మీకు మొబైల్కి రావడం జరుగుతుంది. లేదా ఆల్రెడీ డిజీ లాకర్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు దాంతో లాగిన్ అయ్యి ఆధార్ మరియు మొబైల్ నెంబరు లింక్ చేసినటువంటి 10th class marks మెమోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా 10th class result మనకి ఏ ఏ సైట్లు అందుబాటులో ఉంటాయి, వాటిని ఎలా చూడాలో ఒకసారి చూద్దాం. ఈ 10వ తరగతి పరీక్షా ఫలితాలు దిగువ తెలిపినటువంటి వెబ్సైట్లు అందుబాటులో ఉంటాయి. వాటిలో ఫస్ట్ రెండు కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్స్. ఫస్ట్ సైట్ వచ్చేసరికి results.bsc.ap.government.in. డైరెక్ట్గా ఈ లింక్ మీద ప్రెస్ చేస్తే పేజ్ అనేది డైరెక్ట్గా అఫీషియల్ గవర్నమెంట్ సైట్కి అలా రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక నోటిఫికేషన్ కూడా కనబడుతుంది, రిజల్ట్స్ అవైలబుల్ సూన్ అని చెప్పేసి, రిజల్ట్స్ త్వరలోనే అందుబాటులో ఉంటాయి అని చెప్పేసి. వన్స్ రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేయగానే ఈ లింక్ అనేది కింద మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ లింక్. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసరికి bsc.ap.government.in, దీని మీద క్లిక్ చేస్తే ఇది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అంటే 10th క్లాస్కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైటు. ఇక్కడ రేపు రిజల్ట్ అనౌన్స్ చేయగానే మనకి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసరికి స్టూడెంట్ వైజ్ ఇండివిజువల్గా ప్రతి స్టూడెంట్ తన యొక్క మార్క్స్ చెక్ చేసుకోవడం కోసము. సెకండ్ ఇక్కడ ఇంకొక ఆప్షన్ వచ్చేసరికి స్కూల్ వైజ్ ఒకేసారి స్కూల్ మొత్తం రిజల్ట్ చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఇది రెండవ అఫీషియల్ వెబ్సైటు. అంటే రిజల్ట్ రిలీజ్ చేయంగానే సర్వర్లన్నీ బిజీగా ఉండటం వల్ల ఇక్కడ మనం ఈ మెన్షన్ చేసినటువంటి ఈ 6 వెబ్సైట్లు దేంట్లోనైనా సరే మీరు మీ యొక్క రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి www.schools9.com, ఇది కూడా ఒక ప్రైవేట్ వెబ్సైట్. దీంట్లో రిజల్ట్ డిక్లేర్ చేయగానే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి 10th class result అని చెప్పేసి. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ రిజల్ట్ని మీరు సెట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఇంకొక సైట్ వచ్చేసరికి www.manabadi.co.in, ఇది కూడా ఒక ప్రైవేట్ సైటు. దీని మీద ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఏపీఎస్ఎస్సి రిజల్ట్ అని చెప్పేసి పేజ్ మీకు డిస్ప్లే అవుతుంది. ఇంకా ప్రెజెంట్ మనకి రిజల్ట్ రాలేదు కాబట్టి ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ కూడా మీకు కనబడుతుంది. రిజల్ట్ అవ్వగానే మీరు మీ యొక్క రిజల్ట్ని ఈ సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. తర్వాత results.eenadu.net, దీంట్లో కూడా మీకు రిజల్ట్స్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వగానే ఏపీఎస్ఎస్సి రిజల్ట్ అని చెప్పేసి మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దాని మీద క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక సైటు. నెక్స్ట్ తర్వాత ఇంకొక సైట్ వచ్చేసరికి results.sakshieducation.com, ఈ లింక్ మీద ఇలా క్లిక్ చేయగానే మీకు ఎస్ఎస్సి రిజల్ట్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. రిజల్ట్ అనౌన్స్ చేయగానే లింక్ మీద అక్కడ క్లిక్ చేసి దాన్ని సెలెక్ట్ చేసుకుని మీ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి మీరు మీ రిజల్ట్ని తెలుసుకోవచ్చు. ఈ 6 వెబ్సైట్స్లో కూడా రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఏది సర్వర్ బిజీగా ఉన్నా దీంట్లో దేంట్లో ఒక సైట్లో అయినా సరే మీరు అందరికంటే ముందుగా ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. అయితే సేమ్ ఇదే రిజల్ట్ని మీరు చెక్ చేసుకోవడం కోసము ఈ లింక్స్ అన్నీ కూడా నా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి మీకు. మీరు గూగుల్లో eduinfoforall.com edu అని టైప్ చేయగానే మీకు eduinfoforall అని టైప్ చేయగానే ఇలా కనబడుతుంది సైటు. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసుకోగానే మీకు ఇక్కడ లేటెస్ట్గా ఏపీఎస్ఎస్సి ఫలితాలను తెలుసుకునే అని చెప్పేసి ఇక్కడ ఒక నోటిఫికేషన్ ఉంది. దీని మీద ప్రెస్ చేయగానే 10th క్లాస్కు సంబంధించినటువంటి రిజల్ట్ని ఎలా చూడాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 6 వెబ్సైట్స్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
ఈ 6 వెబ్సైట్లని ఇంకా రిజల్ట్ ఇప్పుడు ఎనేబుల్ కాలేదు కాబట్టి ఇంకా లింక్ మీకు ఎనేబుల్లో లేదు. వన్స్ రిజల్ట్ డిక్లేర్ చేయంగానే ఇట్లా మీరు ఏ వెబ్సైట్ మీద క్లిక్ చేసినా సరే డైరెక్ట్గా ఇందాక ఎలా అయితే ఆ వెబ్సైట్కి రీడైరెక్ట్ అయ్యిందో ఆ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీరు మీ రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. సో నా వెబ్సైట్ వచ్చేసరికి eduinfoforall.com. దీని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు ఈ పేజీకి రీడైరెక్ట్. ఇక్కడ ఉన్నటువంటి ఈ 6 లింకుల్లో మీరు ఏ లింకులో అయినా సరే, లింక్ మీద అయినా ప్రెస్ చేసైనా సరే మీరు మీ యొక్క రిజల్ట్ని అందరికంటే ముందుగా చెక్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ యొక్క డేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత దాని యొక్క అప్డేట్ కూడా మీకు 22, 23 ఎన్నింటికి అని చెప్పేసి కూడా నేను మీకు అప్డేట్ అనేది ఈ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా 10th class రాసినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా సర్వర్లు బిజీగా ఉన్నా సరే అందరికంటే ముందుగా మీ యొక్క 10th రిజల్ట్ని ఇలా చెక్ చేసుకోవచ్చు.